ప్రకాశం జిల్లా పొదిలి ఆర్టీసీ డిపో వద్ద నేషనల్ మజ్దూర్ యూనియన్ ఆధ్వర్యంలో ఉద్యోగులు నల్ల రిబ్బన్లతో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు ఈహెచ్ఎస్ పథకాన్ని ఆర్టీసీ ఉద్యోగులందరికీ సమానంగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ నిరసనకు నేపథ్యంగా పొదిలి డిపోలో పనిచేస్తున్న మహిళా కండక్టర్ జీవి లక్ష్మి భర్త అనారోగ్యంతో ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించగా అక్కడ ఈహెచ్ఎస్ అమలు కాకపోవడం వల్ల వైద్య ఖర్చులు భరించలేక ఒంగోలు రిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందాడు. ఈ విషాదకర ఘటనను NMU నాయకులు తీవ్రంగా స్పందించారు. ఈహెచ్ఎస్ సదుపాయం ఉంటే అతడి ప్రాణాలు నిలిచేవి. ఇది ఒక ఆర్టీసీ ఉద్యోగి కుటుంబానికి తీరని నష్టం అని నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ తరహా ఘటనలు మళ్లీ జరగకూడదని ప్రభుత్వం తక్షణమే స్పందించి ఇలాంటి అసమానతలు లేకుండా ఆర్టీసీ ఉద్యోగులందరికీ పూర్తి స్థాయిలో ఈహెచ్ఎస్ అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. కొంతమందికి పథకం అమలవుతోంది, మరికొంతమందికి మాత్రం అందుబాటులో లేదు. ఈ పాత పాత విధానమే మాకు అనుకూలంగా ఉంది, దానినే తిరిగి అమలు చేయాలి అని వారు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా NMU నాయకులు జీవి నారాయణ, అధ్యక్షుడు ఎస్కే అలీ, కార్యదర్శి, ఇతర కండక్టర్లు, డ్రైవర్లు, గ్యారేజీ సిబ్బంది పాల్గొని సంఘీభావం తెలిపారు.
ఈరోజు జీవి లక్ష్మి కండక్టర్ గారి భర్త గారు నిన్న మరణించినారు. ఆయన మరణానికి కారణం కేవలం ఈహెచ్ఎస్ కార్డు వర్తించకపోవడమే. ఆయనకి ఆయాసం వచ్చి ఒంగోలులోనే కిమ్స్ హాస్పిటల్కి తీసుకెళ్తే 70,000 రూపాయలు కట్టించుకొని మొదటి రోజు ట్రీట్మెంట్ చేయడం జరిగింది. రెండో రోజు నుంచి కూడా 70,000 చొప్పున కడితే మేము ట్రీట్మెంట్ చేస్తాము, దీనికి ఈహెచ్ఎస్ కార్డు వర్తించదు అని చెప్పి కిమ్స్ హాస్పిటల్ వాళ్ళు చెప్పగానే ఆమె ఆర్థిక పరిస్థితి బాగలేనప్పుడు డబ్బులు లేక ఆమె వెంటనే అంబులెన్స్లో మరి ఒంగోలులోనే రిమ్స్ హాస్పిటల్కి తీసుకొని రావటం జరిగింది. ఒంగోలు రిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఆయన నిన్న సాయంత్రము మరణించడం జరిగింది. ఆ మరణానికి నిరసనగా ఏదైతే ఈహెచ్ఎస్ కార్డు వర్తించి వాళ్ళు ట్రీట్మెంట్ చేసి ఉంటే ఒక ప్రాణం బతికేది, ఆమెకి పసుపు కుంకుమలు మిగిలేయి. అందుకని ఆమెకు జరిగిన నష్టము ఎవరు తీర్చలేంది కాబట్టి దానికి నిరసనగా National Mazdoor Unity Association Podili depot committee తరఫున మరి నిరసన కార్యక్రమం చేస్తున్నాము. ముందు ముందు కూడా ఈ కార్యక్రమము ముందుకు తీసుకోపోవాలనే ఆలోచనలో మరి ఈ కార్యక్రమం ఈరోజు మొదలు పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమము ఏదైతే ఈహెచ్ఎస్ కార్డు అమలయ్యేంత వరకు ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తామని సభాముఖంగా మీకు తెలియపరుస్తున్నాం.
కండక్టర్ పనిచేస్తున్న, పొదిలి డిపోలో పనిచేస్తున్న మధ్యతరగతి కండక్టర్ మహిళ వాళ్ళ భార్య ఆమె మీద ఆధారపడి ఉన్నాడు. అతను దురదృష్టవశాత్తు సరైన వైద్యం ఈహెచ్ఎస్ కార్డు ద్వారా అందక అతను మృతి చెందడం జరిగింది. ప్రధాన కారణం ఏంటంటే ఈహెచ్ఎస్ కార్డు మీద ఎటువంటి హాస్పిటల్స్లో ఎక్కడికి పోయినా కూడా అయా బిల్లులు రావట్లేదు, మా వల్ల కావట్లేదు, మీరు వేరే హాస్పిటల్లో పోండి లేదా డబ్బులు వేయండి వైద్యం చేస్తాం అంతే తప్ప మా వల్ల కాదు మేము చేయలేమని చెప్తున్నారు. ఆమె సాయశక్తిలో ఉన్నంత వరకు వైద్యం చేయించింది. తర్వాత అతని పరిస్థితి బాగలేక వెంటనే రిమ్స్ హాస్పిటల్లో తీసుకుపోవడం, అతను మృతి చెందడం జరిగింది. గతంలో ఏపీఎస్ఆర్టీసీలో సీలింగ్ ఉండేది కాదు. ఏదన్నా అనారోగ్యంగా ఉంటే వెంటనే వేరే హాస్పిటల్కు డైరెక్ట్ చేసేవాళ్ళు, దాన్ని వెంటనే ఆర్టీసీఏ బరాయించేది. ఈరోజు ఈహెచ్ఎస్ కార్డు వచ్చిన తర్వాత అట్లా ఆ విధంగా లేకుండా పోయింది. సీలింగ్ అనే పద్ధతి పెట్టారు. ఆర్టీసీలో పనిచేసే వాళ్ళకు సీలింగ్ పెడితే చాలా ఇబ్బందులు జరుగుతాయి. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాల మీద పెట్టిన దృష్టి చిన్న ఈహెచ్ఎస్ మీద పెట్టలేకపోతుంది. సంక్షేమ పథకాలను అనేక రకాలుగా అభివృద్ధి చేస్తూ ముందుకు తీసుకుపోతున్నప్పుడు ఈ చిన్న విషయాన్ని ముందుకు తీసుకుపోలేకపోవడం దురదృష్టకరం. ఎక్కడైనా రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఇది పరిశీలించి మెరుగైన వైద్యం కోసం దీన్ని కూడా సీలింగ్ లేకుండా చేస్తారని చెప్పి భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.